మాచర్ల నియోజకవర్గం వెల్దుర్తి మండలం మండాది గ్రామంలో ఉన్నాము. అయితే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అభివృద్ధి పరంగా కానీ లేదా శాంతి భద్రతల విషయంలో కానీ మాటలతో జరిగిన మంచి కాకుండా చేతలతో జరిగిన మంచి ఏమైనా ఉందా అని ఈ గ్రామస్తులు ఉన్నారు. వారి మాటల్లో అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే అండి, మీ పేరు?
గన్నారపు బెమ్మయ్య. గన్నారపు బెమ్మయ్య.
బ్రహ్మయ్య గారు, ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చి అంటే మన మాచర్ల నియోజకవర్గంలో ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మానందరెడ్డి గారు గెలిచి 8 నెలలు పూర్తి అయిపోయింది. ఇది 8 నెలల పరిపాలనలో మీ గ్రామంలో ఏదన్నా మంచి జరిగిందా?
పైపులు లైన్ వేశారండి. పింఛను బాగా 4,000 వస్తుంది.
పైప్ లైన్ ఊరు మొత్తం వేశారా?
ఊరు మొత్తం అది మా కాలనీ ఊరికి వేసినారండి.
ఓకే.
అక్కడ ఆ కాలనీలో వాళ్ళకి వేశారు. మాకు మాత్రం పింఛను 4,000 చొప్పున ఇస్తానే ఉంటారు.
ఓకే.
గుజ్జుల బ్రహ్మారెడ్డి, జూలకంటి బ్రహ్మారెడ్డి అభివృద్ధి బాగానే ఉందని మేము అనుకుంటున్నాము.
ఎలా ఉంది అంటే అంతకు ముందుకి ఇప్పటికి తేడా ఏమన్నా అర్థమవుతుందా మీకు?
అప్పటికి అంటే అప్పుడు వాళ్ళ ప్రభుత్వంలో అది ఒక తీరుగా ఉన్నది, అది మనం చెప్పలేము.
ఏంటి ఆ తీరేంటి?
మరి ఆ తీరు ఏంటంటే ఆ చేసే పనులు కొత్త వాళ్ళని కామిచ్చారు. అది అదే పొలాలు కొలవటం చేయటం, రాళ్ళు వేయటం అని అన్నారు కదా.
ఏంటది? ఆ విషయంలో మీకు ఏమైనా ఇబ్బంది కలిగిందా?
మాకైతే ఇబ్బంది రాలేదు. ఆ రాళ్ళు మాత్రం తెచ్చుకొచ్చినారు, కొలవాలు చేయాలన్నారు. అది మాత్రం మా చాలకల్లి అయితే రాలా.
ఓకే.
మన ప్రభుత్వంలో వీళ్ళు మన తెలుగుదేశం ప్రభుత్వంలో మన మొత్తం సర్వేలు చేశారు. సర్వే చేసి మళ్ళీ ఒక కొలతలు ఒక 2 నెలల్లో తీసి ఎవరికి ఎక్కువ ఉందా తక్కువ ఉందా చూపిస్తాం, మీకు రాళ్ళు బాస్తాం అని చెప్పారు. అంతా ఒక నెల కింద.
ఎలా ఉంది మీ గ్రామంలో నాయకులు? మీరు ఏదన్నా అవసరం వెళ్ళినప్పుడు పట్టించుకుంటున్నారా?
పట్టించుకుంటున్నారండి. పర్లా. మేము పోయి ఏంటంటే మాకు ఈ పరిస్థితులు అడిగితే చెబుతున్నారు, మేము చేసుకొస్తాము, వరుస ఒక దాన్ని బట్టి ఒకటి చేసుకొస్తాం, మీకే ఇబ్బంది లేకుండా అని చెప్తున్నారు.
ఒకదాన్నమ్మట ఒకటి అంటే ఇప్పుడు వైసీపీ వాళ్ళు అడుగుతున్నారు కదా, వైసీపీ ఉన్నప్పుడు అన్ని ఇప్పుడు మీరు ఇవ్వట్లేదు అని. ఇప్పుడు మీరేమో అంతా మా బాగానే జరుగుతుంది అంటున్నారు.
అవునండి, ఇప్పుడు అది కరెక్టే.
మరి దీనికి ఏం సమాధానం చెప్పగలరు?
ఇప్పుడు ఇప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం అన్ని అమలు పరుస్తామన్నారు, ఇంకా పర్వాలేదు. రేపు వచ్చే జనవరి, రేపు వచ్చే జూన్ నెలలో కొన్ని పథకాలు వదులుతామన్నారు మాట. ఈ లోబతిలో భక్తిలో ఉన్నాం మనం, ప్రభుత్వం కాడ డబ్బులు లేవు అని
ఎందుకు లేవు? గతంలో లక్షల లక్షలు స్విచ్ నొక్కారు కదా.
అప్పుడు నొక్కారు కరెక్టే. ఇప్పుడు లేవంటున్నారు, బాకీలో ఉన్నావు కోసకపోయినావు అని అంటున్నారు.
గ్యాస్ డబ్బులు పడ్డాయా మీకు?
పడ్డాయండి, పడ్డాయి.
ఓకే. మీ గ్రామంలో కొంత చాలా మంది పడలేదని అంటున్నారు. అంటే మీ గ్రామంలోని కాదు, నియోజకవర్గ స్థాయిలో కూడా కొంతమంది మాకు పడట్లేదు అంటున్నారు.
అది రేపు బస్సు కూడా ఉగాది కానించి బస్సు కూడా నడుపుతాము ఆడవాళ్ళకి కూడా అన్నారు. లేదు రేపు ఉగాది కానించి.
ఓకే.
అమ్మ.
ఉదయమ్మ గారు, ఎలా ఉంది కూటమి ప్రభుత్వం గెలిచాక?
బాగానే ఉందండి.
బాగానే ఉందంటే ఏమన్నా అభివృద్ధి కార్యక్రమాలు జరిగినాయా మీ గ్రామంలో?
మాకు కొన్ని జరిగినాయి, బాగానే జరిగినాయి, మాకు బాగానే చేస్తాండు.
ఏం జరిగింది?
మాకు పింఛన్లు కూడా మాకు బాగానే చేసిండు. మరి ఆ ప్రభుత్వంలోనే మాకు అంటే అది చెప్పుకునేది కాదులే, అది ఏమైందంటే అది చెప్పంలే మేము.
ఏమైంది చెప్పమ్మా. ఇప్పుడు మీరు ఇబ్బంది ఎక్కువ ఎదుర్కొన్న ఇబ్బందులేనా?
అట్ట ఎదుర్కొని చాలా దెబ్బ ఇబ్బందులు చాలా జరిగినాయి మాకు.
ఏం చేసింది అంటే మరి?
ఏం చేస్తున్నామంటే
సరే, మీరు ఎదుర్కొని మీకు నచ్చిన ప్రభుత్వం వచ్చింది, ఏం చేసింది మీ గ్రామంలో? మంచి ఏమైనా జరిగిందా?
మా ప్రభుత్వం ఇప్పుడేగా జరిగేది, ఇప్పుడే చేస్తుండగా.
మరి జరిగింది అన్నావుగా.
ఆహా, ఇప్పుడంటే మరి మాకు నీళ్ళు లేకపోతే నీళ్ళు తెప్పిస్తున్నాడు మాకు. మరి వికలాంగుల కంటే గురించి మరి పింఛన్లు మరి 4000 అవి ఇస్తూనే నెల నెలకి, వికలాంగులకి 6000 పింఛన్ ఇస్తూనే ఉండు, అన్ని మంచి బాగానే చేస్తూనే ఉండు. మామూలుగా కూలీలు కూడా వెళ్ళటం లేదు.
ఎందుకని వెళ్ళట్లా?
ఎందుకు వెళ్ళాలంటే మనిషికి 500, 500, 600 కోసేది. మరి మిర్చి రేటు ఏమో మరి 900,
13,000 అని ప్రభుత్వం చెప్తుంది కదా.
అంత లేదు. ఇక్కడ అసలు రానే రావట్లేదు. నిరుడు 20 వేలు అమ్మినాయి, ఈ ఏడు మరి మరీ దారుణం అయిపోయా. మరి ఎట్ట ఏం చేయాలి చెప్పు.
ఓకే.
ఇప్పుడే మరి ఇంకా కొన్ని ఏమో కౌలు పొలాలు తీసుకుని వెళ్ళకపోయా.
అంటే ప్రభుత్వం చెప్తుంది కదండి, అంటే అంతర్జాతీయ మార్కెటే తగ్గింది, దాని ప్రభావం మన రాష్ట్రం మీదనే పడతా ఉంది. అది ముఖ్యంగా కూడా పల్నాడు జిల్లా మనకే మిర్చి ఎక్కువ ఉంటుంది, మనకే ఆ ప్రభావం ఎక్కువ ఉంది.
ఎక్కువ కాబట్టి అందుకనే ఇప్పుడు మందు ఇప్పుడు పెట్టుబడి వెళ్ళకపోయా,
దానికి రైతులకి బాధపడకుండా వాళ్ళ గిట్టుబాటు ధరలు ఎంతైతే ఉందో అంతవరకు చేస్తామని చెప్పి ప్రభుత్వం చెప్పింది కదా.
పెట్టుబడులు వెళ్ళకపోయా, కూలోళ్ళకి వెళ్ళకపోయా. ఇప్పుడు మరి ఏం చేయాలి పరిస్థితి అని కూడా చేలు కొయ్యకుండా కూడా ఇప్పుడు ఏం చేయాలని అట్ట ఆగాండ్రు.
ఓకే, సరే, మీ ఆలోచన ప్రకారం ఎంత చేస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
కొత్త వెళ్తే వెళ్ళవు. సరే ఎంత సగం సగం ఉండాలిగా. అదే మరి ఒక 15 ఏళ్ళు కావాలి, సగం సగం అన్నాడు. నిరుడు 20 ఏళ్ళు అమ్మినాయి. ఈ ఏడు మరి ఇవాళ కోసిన కూలీలకు కూడా వెళ్ళవమ్మా, వాళ్ళు కోసిన ఏం చేస్తాం, అట్లా వచ్చింది పరిస్థితి.
సరే, ఇప్పటికే ఉక్రెయిన్లో యుద్ధం జరుగుతూనే ఉంది. ఆ యుద్ధ ప్రభావం కొన్ని దేశాల మీద పడి
అదే మరి ఇంకా అది ఆ యుద్ధం జరిగే వరకు ఇవి అయిపోతుంటే ఇంకా మరి వీళ్ళు ఇంక మందు పెట్టుబడులు వెళ్ళిపోయే వరకు ఇంకా మందు ఎత్తుకొని తాగాల్సింది.
ఓకే, ప్రభుత్వం ద్వారా కొంతవరకు కొంత మేరకన్నా ఒక 15,000 అన్నా అది అయితే ఏ అప్పులు లేకుండా ప్రస్తుతానికి బయటపడతారు అంటున్నారు, అంతేనా?
అంతే, అది అంతే అంతే. ఒక 15,000 అమ్మితే అయితే బయట పడతారు కదా. అది లేదా ఇది లేదా ఏది లేదా ఏం చేయాలని గుండె కాడ గుబ కొట్టుకొని అలా చస్తామంట.
ఎలా ఉంది ఎమ్మెల్యే బ్రహ్మానంద రెడ్డి గారు గెలిచిన తర్వాత మీ గ్రామంలో ఏమన్నా అభివృద్ధి జరిగిందా?
బాగానే జరిగింది, బాగానే రోడ్డు సిమెంట్ రోజు వేసిండుగా, పైపులు వేసిండు, బాగానే జరిగింది.
ఏం జరిగింది? ఓకే, ఇంకా పెన్షన్ వస్తుందా మీకు?
నాకు పింఛను రావట్లే, ఏదో తీసేసిర్రు, ఇంకా మళ్ళీ రాలే పింఛను.
ఎందుకని?
ఈ పింఛను అప్పుడు ఆ దాంట్లో ఉన్నప్పుడు సైదిరెడ్డి కాడ ఉన్నప్పుడే వచ్చింది.
ఎవరు తీసేసారు?
మళ్ళీ వీళ్ళు ఈ ప్రభుత్వం వచ్చినప్పుడు వచ్చింది. అప్పుడు ఆ ప్రభుత్వం వచ్చినాక సంవత్సరం వచ్చినాక తీసేసారు.
ఓకే, మరి గ్యాస్ డబ్బులు పడుతున్నాయా?
ఆ గ్యాస్ డబ్బులు పడుతున్నాయి, పడ్డాయి,
ఎలా ఉంది అప్పటికిప్పటికి తేడా?
బాగానే ఉంది.
నా పేరు వెంకటనారాయణ.
ఎలా ఉంది సార్ ఇప్పుడు ఎమ్మెల్యే బ్రహ్మానంద రెడ్డి గారు గెలిచిన తర్వాత మీ గ్రామంలో ఏమన్నా అభివృద్ధి జరిగిందా?
బాగానే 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 ఉంది. రోడ్డు వేశారు, నీళ్ళు రప్పించారు, బాగానే ఉంది.
ఓకే. ఇంకా?
ఇంకేముంది, మా పింఛన్ వస్తూనే ఉంది, అంత బాగానే ఉంది. ఇప్పుడు
ఎప్పటి నుంచి వస్తుంది మీకు పింఛను?
ఈ సంవత్సరం అయింది నాకు రాబట్టి.
సంవత్సరం అయింది. ఇప్పుడు ఎంత వస్తుంది?
4000 4000.
4000. ఏం జరిగింది అంటే మీ గ్రామంలో అభివృద్ధి పరంగా ఏ మంచి పనులు జరిగినాయి?
అభివృద్ధి ఈ రోడ్డు వేశారు, నీళ్ళ పైపు వాటర్ వచ్చింది, ఇంకా అదే మంచి పని. ఇంకేముంది,
గ్యాస్ డబ్బులు?
గ్యాస్ డబ్బులు పడుతున్నా.
ఓకే. ఏంటి అప్పటికిప్పటికి తేడా ఏమన్నా ఉందా మీ గ్రామంలో? అంటే ఇంతకుముందు పాలన ఎలా ఉంది, ఇప్పుడు పాలన ఎలా ఉంది?
బాగానే ఉంది పరిపాలన, బాగానే ఉంది. ఇప్పుడే బాగుంది, బాగానే ఉంది ఇప్పుడు.
ఓకే. మళ్ళీ గెలిపించుకోవాలంటే ఎవరిని గెలిపించుకుంటారు?
మళ్ళీ బ్రహ్మారెడ్డిని, మళ్ళీ బ్రహ్మారెడ్డిని గెలిపిస్తాం.
మళ్ళీ ప్రభుత్వం వస్తే? ఎలా ఉంది కూటమి ప్రభుత్వం గెలిచి 8 నెలలు అవుతుంది.
బాగానే ఉందండి.
అభివృద్ధి పరంగా మీ గ్రామంలో ఏమన్నా మంచి పనులు జరిగినాయా?
మంచి పనులు చేస్తారు.
ఏం జరిగినాయి?
ఏమో నీళ్ళు లేవు ఈ ఊరికి.
ఎప్పుడు?
ఇదివరకు వాళ్ళ ప్రభుత్వంలో జగన్ అన్న ప్రభుత్వం నీళ్ళు లేవు. ఈ పాపిరెడ్డి ఎమ్మెల్యే గారికి చేసి నీళ్ళు సౌకర్యం బాగానే చేశారు. బోర్లు వేసి నీళ్ళు, రోడ్లు కూడా పెట్టారు, అప్లికేషన్లు పెట్టారు, సిమెంట్ రోడ్లు అవి బాగానే చేస్తున్నారు.
ఏ రోడ్లు? ఓకే. అంటే ఇంతవరకు ఏం వేయలేదా ప్రభుత్వం గెలిచాక సీసీ రోడ్లు?
ఏ అసలు 5 ఏళ్ళు 15 ఏళ్ళు అసలు ఏ వేసింది ఏం లేదు.
ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చినాక
ఈ ప్రభుత్వాన్ని లైన్లో పెట్టారు, బాగానే జరుగుతున్నాయి. రోడ్లు వేపిస్తుండే ఆయన
వేసారా మీ ఊర్లో?
కొన్ని వేశారు. ఇంక ఇది మా ఇళ్ళలో పెడుతున్నారు.
ఇప్పుడు ఇటు బారుకు లేదు కదా, మన బారుకెళ్ళి అదే.
ఎస్టీ కాలనీ కదా ఇది. వేస్తారు అయితే పెట్టడంగానే వస్తాయి. నాకు బాగానే ఉంది పరిపాలన, బాగానే చేసి మాకే సౌకర్యాలు బాగానే చేశారు.
అదే.
ఏంది అప్పటికి ఇప్పటికి తేడా ఏందంటావు? ఏం చెప్తావు?
వేయలేదు వాళ్ళు పరిపాలన, తోసుకొని తినరు దేశాన్ని. ఏం దోశారు? ఇంక అంతమంది చేసి వదిలిపెట్టారు వాళ్ళు. వాళ్ళు ఏటం బట్టి తన్నులు తినటం, తనటం, గుద్దటమే సరిపోయింది. దేశం అంతా అంతే ఉంది.
అంటే మీకు తెలుసు ఈ గ్రామంలో కూడా గొడవలు జరిగినాయా?
ఈ వాళ్ళు కూడా కొట్టుకో తన్నుకోరు, గుద్దుకోరు, మాటలేం జరగలేదనుకో. ఈ యొక్క తన్నుకోరు వాళ్ళు వాళ్ళు మళ్ళీ మంచి అవుతారు. ఆసాను కదా, రెడ్లు కదా వాళ్ళందరూ మన వాళ్ళ మీద కురికిపోతారు. అంతేగాని అంత చేసింది ఏం లేదు. వాళ్ళు ఏడిపించారు జనాల్ని.
అంతకుముందు మరి ఇప్పుడు ఎట్టుంది?
ఇప్పుడు పరిపాలన ఎక్కడ గొడవలు లేవు, సహకారం జరుగుతుంది. ఎవడు ఎవడు పిల్లం పిల్ల పిల్లలకు బువ్వ కమ్మ అది అంటారు. దిగులు లేదు, భయం లేదు. ఇంకా వాళ్ళు ఓపాలు చూస్తారు. ఈ బెమ్మారెడ్డి ఏం చేస్తాడంటే గొడవలు వదిలేరని ఆపుకొస్తాడు. ఎందుకు గొడవలు పెట్టుకొని తన్నుకొని గుద్దుకోవటే కదా, ఏమైనా వస్తుందా? వాడు పిల్లం పిల్ల చచ్చేది ఏడుతారు. ఈ మండలం మొత్తం కదా అని పేరే పేరు గొల్లపాటి తాదెంగారు
చంద్రయ్య గారు.
ఆ ఊర్లో తాగిన గొల్లల పిల్ల వెంకటేశ్వరులు అని గొడవలు జరిగిన వాళ్ళు చేసిన అన్నదమ్ములు ఇద్దరు చేసిన పరిపాలనలో.
మరి ఇప్పుడు ఈయన పరిపాలన ఎలా ఉంటుంది అనుకుంటున్నారు?
ఈయన పరిపాలన ఇప్పుడు బాగానే జరిగింది, గొడవలు ఏం లేవు, బ్రహ్మాండం జరుగుతుంది. జనం కూడా కమ్మ వండుకొని తింటారు, ఫ్రీగా ఉంది
ఈ 8 నెలల పాలనలో మీరు చూసిన దాన్ని బట్టి ఆయన ఏమన్నాడంటే, ఇప్పటివరకు మాచర్ల నియోజకవర్గానికి అభివృద్ధి అంటే ఏంటో తెలియదు, ఇక నుంచి నేను నన్ను గెలిపించండి, అభివృద్ధి అంటే ఏంటో చేసి చూపిస్తానన్నారు.
చేస్తాను అన్నాడు.
ఇప్పుడు ఆయన ఇప్పటివరకు జరిగిన పరిపాలన బట్టి చేస్తాడంటారా?
చేస్తాడు, చేసేవాడు కాబట్టి అంత గట్టి తిరగబడి గెలవగలిగింది. వాళ్ళ మీద ఇంకొకడైతే తట్టుకోలేడు. ఆయన కింద రామకృష్ణ దగ్గర కింద ఇంకొకడైతే తట్టుకోలేడు ఇతను కాబట్టి.
ఎందుకని?
గొడవల మనుషులు వాళ్ళు, మొత్తం రుబాబు చేసేవాళ్ళు వాళ్ళు.
ఎంత గొడవలు చేస్తే మాత్రం 4 సార్లు గెలుతురా? ఎంతో కొంత మంచితనం ఉండే ఉండాలి కదా.
గెలిచిండు జగనన్న పుణ్యాన గెలిచాడు నాలుగు తడవలు.
ఆ!
మొదలు కాంగ్రెస్ ప్రభుత్వం అప్పుడు బాగానే చేశాడు ఫస్ట్లో. ఇంకా తర్వాత ఇది వచ్చినాక ఇంకా గొడవలే గొడవలు.
హ్మ్. ఆ!
ఏ ఊరు బట్టి ఈ ఊరు గొడవ లేదు అంటానికి వీలు లేదు.
ఆ!
అంటే దుర్మార్గ పరిపాలన చేశారు వాళ్ళు.
ఆ!
ఇలా వచ్చినాక అందరూ గుర్తుపెట్టుకొని అయ్యా వీడికి మన దేశం అంతా పోతుంది అని ధోని
అంటే దుర్మార్గ పాలన తప్ప అభివృద్ధి అనేది ఏం లేదు.
ఏం లేదు, ఎక్కడెక్కడ చేసింది లేదు.
ఆ!
ఒక బోరు కూడా వేయలే ఆడ ఈ నీళ్ళు తాగరని.
ఆ!
ఇంకా అంతమంది బాగానే ఏరియాకి ఇప్పుడు ఏం గొడవ లేవు.
ఆ! హ్మ్.
వాళ్ళే కేసులు పోసులు నడుస్తూనే ఎవరు తనుకున్న వాళ్ళు.
అప్పటికే అంటే నీటి సమస్య ఎప్పటి నుంచి తీరింది మరి మీ గ్రామంలో?
ఈ చంద్రబాబు వచ్చినాకనే
ఓకే.
పాపిరి బ్రహ్మాండం చేస్తాం, మాకేం దిగులు లేదు. నీళ్ళ కానీ ట్యాంకీ కట్టించాడు.
హ్మ్.
ఆ ఇళ్ళల్లో లేకపోతే బోరింగ్ వేయించి ఎస్టీ కానీ సెంచోళ్ళు కాలనీలు మాకేం పర్వాలేదు.
పర్లేదా మీ గ్రామంలో నాయకులు ఏదన్నా అవసరం అని అడగగానే చేస్తారా?
చేస్తాడు, డౌట్ ఏం లేదండి.
ఆ! ఆ!
బ్రహ్మాండం చేస్తాడు.
ఓకే.
అతను గొడవల మనుషులు కాదు, గొడవలు పెట్టుకుని ఆయన పాల పెట్టేవాడే కానీ నేను చేయను అనేవాడు కాదు.
ఆ! హ్మ్. ఓకే.
పేపర్లు కట్ట 2 పేపర్లు అంటే కట్టి పారదింగాను. అది వరకు మేము పేపర్ కడితే పేపర్ని కట్టిందే తీసేశాడు.
ఎప్పుడు?
అంతకుముందు వాడి పరిపాలనలో మూడేళ్ళకి అంతకుముందు వాళ్ళ పేపర్ తీస్తే డబ్బులు దాన్ని నష్టపడి తన్నుకొని పీకి దిగి పేపర్ని పీకి దిగి అక్కడ పేదబాయి కాడి పెట్టారు కట్టుకుని పేపర్ని.
ఆ! ఆ! హ్మ్.
5 లక్షలు నష్టం ఆ పేపర్కి ఏడ్చుకుంటున్నాం చేసి మళ్ళీ దాంట్లో కేసులు పెట్టారు మా మీద.
హ్మ్. హ్మ్.
అట్లా పరిపాలన దుర్మార్గ పరిపాలన చేసిన వాళ్ళు 5 ఏళ్ళలో ఉంటాం మరి.
ఓకే. మరి ఆళ్ళన్నారు కదా! వాళ్ళు జూలకంటి బ్రహ్మానందరెడ్డి గారు గెలిస్తే వామ్మో!
ఎవరు
ఎంతమంది చచ్చిపోతారో కూడా వేళ్ళ మీద లెక్కేసుకోవచ్చు.
ఎవరు వాళ్ళు వద్దన్నారండి, గొడవలు పెట్టుకున్నారు వాళ్ళు ఒట్టిగే.
అది ఇది అని చెప్పేసేసి అన్నారు కదా! ఇప్పుడు ఆయన గెలిచిండు. ఇప్పుడు ఆయన గెలిచి 8 నెలలు అయితుంది.
ఎవరి మీద గొడవలు గొడవలు లేవు ఆడ
ఈ 8 నెలల పరిపాలనలో ఆయన పరిపాలనలో టీడీపీ నాయకులు ఏమన్నా అక్రమంగా దౌర్జన్యం ఏమన్నా చేశారా?
ఎక్కడ చేసింది ఏం లేదు.
ఆ!
దుర్మార్గ పని చేయలేదు.
ఆ!
ఇప్పుడు ఏం గొడవలు పోలేం పెట్టుకోలేదు. పెట్టుకుని మనం ఎక్కడ చెప్తాం?
ఓకే.
ఇప్పుడు నన్ను తన్నారు ఆయన అంటాడుగా.
వెంకట చెన్నారెడ్డి.
చెన్నారెడ్డి గారు, ఇప్పుడు మాచర్ల నియోజకవర్గంలో జూలకంటి బ్రహ్మానందరెడ్డి గారు గెలిచి 8 నెలలు పైబడింది. ఈ 8 నెలల పాలనలో మీ గ్రామంలో ఏమన్నా అభివృద్ధి కార్యక్రమాలు జరిగినాయా?
జరిగినాయి.
ఏం జరిగింది సార్?
సీసీ రోడ్లు కానీ, వాటర్ బోర్లు కానీ, సైడ్ కాలువ నిర్మాణాలు కానీ, లేకపోతే కొంచెం బావి బాగాలేకపోతే బావి డెవలప్ చేయటం కానీ, ఇట్లాంటి
ఓకే. హ్మ్. హ్మ్. ఇప్పుడు ఆ బావి అంటే దేనికి ఉపయోగపడుతుంది? అది నీళ్ళు వస్తున్నాయా?
సగం ఊరికి వాటర్ ఉపయోగపడుతుంది అది. ఆ బావిలకి నీళ్ళు వచ్చి పడతాయి, పక్క బయట నుంచి వచ్చి బోరు నీళ్ళు బావిలో పడతాయి. ఆ బావిలో నీళ్ళు దాదాపుగా దాన్ని ఆ బోర్లు మోటార్లు వచ్చేసి ఒక 40 నుంచి 45 మోటార్లు దాకా బావిలో ఉన్నాయి. ఆ బావిలో మోటార్లు ఇళ్ళకి వేసుకుని నీళ్ళు ఉపయోగించుకుంటున్నారు.
40 మోటార్లు ఉన్నాయా దాంట్లో?
సింగిల్ ఫేస్ మోటార్లు, 1 HP, half HP మోటార్లు ప్రతి ఇంటికి వేసుకొని బావిలో వేసుకొని ఉపయోగించుకుంటున్నారు. ఆ బయట నుంచి వచ్చేసి నీళ్ళు బావిలో పడతాయి.
అంటే ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కొత్త బోర్లు ఏమన్నా వేసారా?
వేసాం,
ఎన్ని వేసారు?
ఒక 3 బోర్లు దాకా వేసాము. ఆ రోడ్డు మీద హైవే పక్కన ఒకటి వేసాము. ఆ బయట పొలాల్లో కూడా 2 బోర్లు వేసాము. వేసి దానికి అన్ని మోటార్లు అన్నీ షిఫ్ట్ బిగించి కొత్త మోటార్లు ప్రెజర్ లైన్ తోటి ఊళ్ళో తీసుకురావడం జరిగింది.
ఓకే.
నీళ్లు నడుస్తున్నాయి. గత ప్రభుత్వంలో వేసిన బోర్లు మా సొంత బోర్లు అని చెప్పేసి వాళ్ళు ఆపేశారు.
వాళ్ళు ఎన్ని బోర్లు వేసారు?
వాళ్ళు కూడా 2 బోర్లు వేసారు గతంలో. వేసి మాకు బిల్లులు రాలేదు, మా సొంత బోర్లను ఆపేశారు. ఆపేస్తే సరే అయితే మళ్ళీ వాటిని వదిలేసి మేమే బోర్లు వేసి ఊళ్ళోకి నడపడం జరుగుతుంది. ప్రస్తుతం నీళ్ళకి ఇబ్బంది లేకుండా నడుస్తున్నది.
ఓకే.
అభివృద్ధి అంటే మేము సీసీ రోడ్లు అన్నారు. సీసీ రోడ్లు ఆల్రెడీ ఎస్టీ కాలనీలో వేయటం జరిగింది.
ఓకే. వాటర్ లైన్లు కూడా వేసారు అంటున్నారు. అన్ని ఊరంతా వేసారు అది?
వాటర్ లైన్స్ ఊరు మొత్తం ఇంకా వేయలేదు. అది రేపు జలశక్తి కింద వస్తాయి. తాగునీటి కింద ప్రతి ఇంటికి కొళాయి పెట్టాలని ఆలోచనతో ఉన్నాము.
అంటే ఇప్పుడు ఎంతవరకు అయినాయి?
ఇప్పుడు ఇంకా ఇంటింటికి కొళాయి అనేది ఇంకా స్టార్ట్ చేయలేదు. ఓన్లీ బావికి నీళ్ళు రావటం, ఈ ఊళ్ళో నీళ్ళు ఇబ్బంది లేకుండా చూడటం జరుగుతుంది.
లేదు సార్, కొంత కాలనీలో కొంత మేరకు వేసారు కదా.
కొంత కాలనీలు అంటే ఇంటింటికి కాకుండా ప్రజెంట్ ట్యాంకీలకి
ఓకే. ఓకే. ఆ! హ్మ్.
నీళ్ళు నిలబడేటట్టుగా బావులకి వేయటం జరిగింది.
హ్మ్. హ్మ్.
ఇంటింటి కొళాయి అనేది ఇంకా స్టార్ట్ చేయలేదు.
ఓకే.
గవర్నమెంట్ ఇంకా రిలీజ్ కాలేదు ఫండు, అందుకని చెప్పేసి ఇంటింటి కొళాయి వేయలేదు.
అవునవును. హ్మ్.
ప్రస్తుతం ఊళ్ళో నీళ్ళు ఇబ్బంది లేకుండానే చూడటం జరుగుతుంది.
ఓకే సార్. ఇప్పుడు మీకు తెలిసి <clears throat> ఎంతోమంది రాజకీయ నాయకులు మారుతూనే వచ్చారు మన నియోజకవర్గంలో. అయితే గతానికి ఇప్పుడు జూలకంటి బ్రహ్మానందరెడ్డి గారు గెలిచిన దానికి ఏమన్నా తేడా ఉందా?
తేడా ఉందంటే గతంలో అన్ని బెదిరింపులు, రాజకీయాలు, దౌర్జన్యాలు.
హ్మ్.
ఇప్పుడు అవి లేకుండా ఎవరి పని వాళ్ళు చేసుకుంటూ ప్రశాంతంగా ఉంటున్నారు.
హ్మ్.
అప్పటికిప్పటికి తేడా అది. పెన్షన్లు అంటావా, పెన్షన్లు వచ్చేసరికి గతంలో 2000 ఉన్న పెన్షన్ 3000 చేస్తానని చెప్పారు.
అవును.
అంతకుముందు 1000 రూపాయలు ఉన్న పెన్షన్ని చంద్రబాబు నాయుడు గారు 1000 రూపాయలు పెంచి 2000 చేశాడు.
హ్మ్.
మళ్ళీ ఎలక్షన్ మూమెంట్ వచ్చేసరికి 2000 3000 చేస్తానని చంద్రబాబు నాయుడు గారు చెప్పారు.
అవును.
అట్లానే జగన్మోహన్ రెడ్డి కూడా పెంచుతానని చెప్పాడు. సరే, ఆయన టయానికి ఆయన గెలిచారు, జగన్మోహన్ రెడ్డి గారు గెలిచారు. ఒక్కసారి ఒక్కసారి అని చెప్పేసి గెలిచారు.
హ్మ్.
ఆ 1000 రూపాయల పెన్షన్ వచ్చేసరికి 5 సంవత్సరాలు పట్టింది ఇవ్వటం.
హ్మ్.
మళ్ళీ ఈ 2020 4 ఎలక్షన్ వచ్చేసరికల్లా చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ 1000 రూపాయలు పెంచుతానన్నాడు.
హ్మ్.
మాట ప్రకారం పెంచాడు. ఇప్పుడు 4000 రూపాయలు పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది. ఇంకా కొత్త పెన్షన్లు ఇంకా ఇవ్వలేదు, ఇస్తారని చూస్తున్నాం మేము.
మంచిది సార్. ఇప్పుడు మీ గ్రామంలో మీకు తెలిసి అప్పటి పరిపాలన, అప్పుడు 5 సంవత్సరాల పరిపాలనలో అభివృద్ధి జరిగిందా? ఇప్పుడు 8 నెలల పరిపాలనలో ఎక్కువ అభివృద్ధి జరిగిందా?
అభివృద్ధి అంటే డెవలప్ అనేది సీసీ రోడ్లు కానీ డ్రైనేజ్ కాలువలు కానీ ఇట్లాంటివి వస్తాయి. ఇప్పుడే జరిగినది. గత ప్రభుత్వంలో ఒక సీసీ రోడ్డు కానీ డ్రైనేజ్ కాలువలు కానీ వేయటం జరగలేదు. ఇప్పుడు జరిగినది. అది డెవలప్ అని అంటారు ఎవరైనా.
ఏం పేరు?
గాలి నాయకు.
గాలే నాయక్. ఎలా ఉంది బ్రహ్మానంద రెడ్డి గారు గెలిచిన తర్వాత ఎలా ఉంది మీ గ్రామంలో పరిస్థితి?
బాగానే ఉంది, బాగానే ఉంది ఇప్పటికి.
మంచి పనులు జరిగిన సీసీ రోడ్లు కానీ
ఇప్పుడు రోడ్లు ఒక్క రోడ్డు పోసిండ్రు, ఇంకొస్తుంటాయి.
వస్తుంటాయి. నీళ్ళ పరిస్థితి ఎలా ఉంది?
నీళ్ళ పరిస్థితి బ్రహ్మాండంగా ఉంది. ఈయన వచ్చిన కానీ బాగానే ఉంది. అది ఆగిపోయింది అనుకో, ఇది వస్తూనే ఉంది.
ఎన్ని మోటార్లు ఉన్నాయి
ఏడు రెండు ఉన్నాయి ఈ ఊళ్ళోకి వచ్చాయి.
ఈ కాలనీలో?
ఈ కాలనీలో ఊర్లో కూడా పోతాయి.
ఊర్లో కూడా పోతాయి. ఈ మండాది సెంటర్లో ట్యాంకీ కట్టేస్తున్నారు, ఎవరది?
బెమ్మ పాపిరెడ్డి
బాబురెడ్డి గారు. అది ప్రభుత్వం ద్వారా వచ్చిందేనా?
ప్రభుత్వం ద్వారా వచ్చింది.
ఓకే. ఎలా ఉంది అప్పటికి ఇప్పటికి తేడా?
చాలా బాగానే ఉంది,
బాగానే అంటే ఏంటన్నా?
బాగా జరుగుతుంది అది, ఇబ్బందులు లేకుండా. అయ్యే
ఏది కోర్టు ఈ పథకాలు ఏమి రావట్లేదు అంటున్నారు కదా.
ఇప్పుడు రాలేదు అనుకోవచ్చు, అవన్నీ పోడొద్దు, పింఛన్ వస్తుంది.
పింఛన్ వస్తుందా? గ్యాస్ డబ్బులు వచ్చినాయా? వచ్చినాయా? నిజం చెప్పు మళ్ళీ.
ఎగతాళే ఉంది, వచ్చినాయి. అబద్ధం చెప్పాల్సిన అవసరం ఏం లేదు కదా.
ఎంత వచ్చింది పెన్షన్? ఎంత వస్తుంది?
4000 వస్తాయి.
4000 వస్తుంది. పర్లేదా అభివృద్ధి పరంగా అంటే?
మాకు నీళ్ళు పోయినాయన్న దిక్కులేరు ఇప్పుడు. ఆ మాషలు పోయిన ఈమెయిల్ అసలు దిక్కు లేకపోతే ఆయన గెలిచిన పని ఎమ్మటే మాకు నీళ్ళ పరిస్థితి ఏంటంటే రోడ్డు కింద పోయింది బోరింగ్, మాకు 1,00,000 రూపాయలు పెట్టి వేయించండి. అది నమ్ముకోవాలి.
అంతకుముందు 24 సార్లు గెలిచిండు కదా ఆయన కూడా.
కానీ 4 సార్లు గెలిచిందంటే ఏదో రాశారు ఆయన ఆ పైన ఆయన నుంచి గెలిచింది, ఏనేం రాసి ఆ పైన ఆయన గాలి తోలింది.
అంటే జగన్మోహన్ రెడ్డి వల్ల గెలిచిండు అంటారు.
మరింతే మరి ఆయన గాలి తోలింది.
ఒకసారి అంటే జగన్మోహన్ రెడ్డి దయ వల్ల గెలిచిండు అనుకోవచ్చు, 4 సార్లు గెలిచిండు కదా.
4 సార్లు గెలిచిందంటే దాని కీలకాలు కట్టుకుండి ఇంకా ఇంకా అయిపోయింది అంటారు, అయిపోయింది.
స్టార్ అయిపోయింది. సరే, ఈయన వచ్చిన తర్వాత ఏమన్నా మంచి చేసిండా?
బాగానే ఉంది. నీళ్ళు కట్టి లేవంటే చూస్తుండ్రు, పర్లా. ఇప్పుడు
అంతకుముందు కొంచెం చిన్న చిల్ల చిల్ల గొడవలు జరుగుతూ ఉండేవి, ఇప్పుడు ఎలా ఉంది ఆ విషయంలో?
గొడవలు ఏం లేవు, గొడవలు ఏం లేవు.
ఇప్పుడు
గొడవలు కాకపోయినా వద్దులేని ఆయన అంటుండు. మా ఊరైతే గొడవలు చంద్రబాబు గొడవలు చేసుకుంటే ఏం సుఖంలే అంటున్న బట్టేలే.
ఎవరైనా? హ్మ్.
ఒక ఊళ్ళో ఆ ఊరు తరుముకుండ్రు అప్పుడు గెలిచినప్పుడు మా వాళ్ళు గొడవలు తండాలలో అసిమంటులు చక్కిపెట్టరు, పోతే మొత్తాన్ని జైలు దిగుతాను కానీ మొత్తానికి పడి బతురు.
ఆ! ఆ! ఆ!
అది గొప్ప.
ఆ!
మరి నాదే పులి అంటే వీళ్ళు కూడా నేను వాళ్ళని తరిగితే ఏం సుఖం?
అందరినీ అనుకూలంగా చేసుకునేది రాజకీయం. అది గ్రామాల్లో అభివృద్ధి చేసుకుంటూ ముందుకెళ్ళాలని.
ముందుకు వెళ్ళలేక ఎవరికైనా వాతావరణం తెలుస్తుంది కదా,
హ్మ్. అప్పటికిప్పటికి తేడా.
తేడా. పెంచిన ఒక మహారాజు బాగానే ఇస్తుంది ముసలోళ్ళకి.
హ్మ్.
కాలేదు సార్.
గాలయ్య గారు, కూటమి ప్రభుత్వం గెలిచి 8 నెలలు పూర్తయిపోయింది. బ్రహ్మానందరెడ్డి గారు మాచర్ల నియోజకవర్గంలో గెలిచిన తర్వాత మీ గ్రామంలో జరిగిన అభివృద్ధి ఉంది. అభివృద్ధి పరంగా అంటే మీరు ఇప్పుడు యువకులు కాబట్టి మీరు సమాజంలో ఎక్కువ తిరుగుతూ ఉంటారు కాబట్టి గ్రామంలోనైనా సమాజంలోనైనా ఇప్పుడు ప్రభుత్వం ద్వారా ఏ ఏ పథకాలు వస్తున్నాయి, ఆ పథకాలు మీ గ్రామంలో జరిగినాయా లేదా అనేది మీకు ఒక అవగాహన ఉంటుంది. మీకు తెలిసి మీ గ్రామంలో జరిగిన అభివృద్ధి ఏమైనా ఉందా ప్రభుత్వం తరపున?
ఉంది సార్. మా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మా గ్రామంలో సుమారు ఒక 4 కొత్త బోర్లు ఏర్పాటు చేయడం జరిగింది. ఆ కొత్త బోర్లకు అన్నిటికీ కొత్త మోటార్లు ఏర్పాటు చేయడం జరిగింది. ఎస్సీ, ఎస్టీ, బీసీ కాలనీలకి ఈ పైప్ లైన్ ద్వారా నీరు ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఎక్కడ మోటార్ రిపేర్ వచ్చినా కానీ మా ఊరి గ్రామ నాయకుడు గుజ్జుల పాపిరెడ్డి గారు మేము ఎక్కడ బోర్ రిపేర్ వచ్చినా ఆయన సొంత ట్యాంకర్తో ఊరు మొత్తం నీరు సరఫరా చేయడం జరుగుతుంది.
ఓకే.
అదేగాక ఎస్సీ కాలనీలో కొత్తగా 2 సింగిల్ ఫేస్ మోటార్లు ఏర్పాటు చేయడం జరిగింది. ఆ కాలనీ వరకే
ఎస్సీ కాలనీ వరకే.
ఎస్సీ కాలనీ వరకే 2 సింగిల్ ఫేస్ మోటార్లు ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా కరెంటు కొరత ఉంటే ఒక ట్రాన్స్ఫార్మర్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా సిమెంట్ రోడ్లు కూడా ఎస్టీ కాలనీలో ప్రజెంట్ వేయటం జరిగింది.
అవును.
ఇవి కూడా ప్రస్తుతం ఇంకా వచ్చే కాలంలో ఇవి వేయాలని చూస్తున్నారు.
ఓకే అండి. ఇంకేమైనా జరిగిందా?
ఇంకేమంటే ప్రజెంటు
ఇప్పుడు వాటర్ లైన్లు ఏమైనా వేసారా గ్రామంలో?
వేసాం సార్. ఇప్పుడు ఇది వేసిందే ఎస్సీ, ఇది దగ్గర ఒక 100 పైప్స్ పట్టినాయండి అక్కడ.
ఇది ఎక్కడి నుంచి వచ్చింది? నేను ఇక్కడ ఎంత పైపుల దూరం
100 పైపులు ఎస్టీ ఎస్టీ
అంటే ఊర్లో పడట్లేదా మోటార్లు?
ఇవి ఊర్లో పడే అన్నీ ఉప్పకుంటాయి, బాగోవు.
బోరు
అందువల్ల అక్కడి నుంచి వేసి మేము మంచినీటికి వేయటం జరిగింది.
మంచి నీటికి. ఓకే అండి. ఇంతకు ముందున్న పాలనకి ఇప్పుడు బ్రహ్మానందరెడ్డి గారు గెలిచిన పాలనకి ఏమైనా తేడా అనిపిస్తుందా మీకు తెలిసిన మేరకు?
గత ప్రభుత్వంలో అంటే మేము 5 ఇయర్స్కి ముందు అసలు మా కాలనీకి మంచినీళ్ళు అనేది లేదు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాకనే ఈ వాటర్ ఏర్పాటు చేయడం జరిగింది.
ఈయన ఎక్కడ పెట్టిన ట్యాంకీలు పెట్టున్నారు. ఇక్కడ ట్యాంక్ ఎక్కడ చూసినా ట్యాంకీలు వస్తున్నాయి, 24 గంటలు నీళ్ళు వస్తున్నాయి.
అవును. ఇది ఎప్పుడైనా కూటమి ప్రభుత్వంలో ఎప్పుడైనా కానీ మా టీడీపీ ప్రభుత్వంలో ఇవి జరుగుతూనే ఉంటాయి డెవలప్మెంట్.
ఇంతకు ముందు ఉండేది కదా ఈ పరిస్థితి.
లేదు, అసలు మాకు ఇంతకుముందు నీరు వచ్చే లేదు మా కాలనీకి.
ఓకే, చెప్పండి ఎలా ఉండేది అంతకుముందు? అంతకుముందు అంటేనే అందరూ అలా అల్లెత్తిపోతున్నారు. అప్పటికి పాలనకి ఇప్పటి పాలనకి ఏమన్నా తేడా ఉందా బ్రహ్మానందరెడ్డి గారు గెలిచిన తర్వాత?
ఉందండి. అంతకుముందు అంత దౌర్జన్యాలు దోపిడీలు చేసేవాళ్ళు. ఇప్పుడు అది మొత్తం ఆపేశారు. పాలన అంతా ప్రశాంతంగా జరుగుతుంది. రూల్ ఆఫ్ లా ప్రకారం జరుగుతుంది.
ఓకే.
అంతా సవ్యంగానే ఉంది. పెన్షన్లు కూడా అందరికీ అందుతున్నాయి. వికలాంగులకి 6,000, మామూలుగా జనరల్ పెన్షన్ 4,000 అందరికీ సక్రమంగానే జరుగుతున్నాయి.
ఓకే. ఈ గ్యాస్
ఆ గ్యాస్ సబ్సిడీ కూడా దాదాపు అందరికి ఏదో కొంచెం బ్యాంక్ అకౌంట్ ప్రాబ్లం ఏదన్నా ప్రాబ్లం ఉంటే పట్టలేదు, కానీ అంతా సక్రమంగా పడుతున్నాయి.
ఓకే, పర్లేదంటారా కూటమి ప్రభుత్వం?
పర్లేదు సార్, అంతా సాఫీగా జరుగుతుంది.
బ్రహ్మానందరెడ్డి గారు గెలుస్తారా ఈసారి, రామకృష్ణారెడ్డి గారు గెలుస్తారా?
ఖచ్చితంగా బ్రహ్మానంద రెడ్డి గారు రెండోసారి కూడా అధికారం చేపడతారు.
ఎందుకంటే గెలిచి 8 నెలలే కదా జరిగింది.
చూశారు కదా మీరు, 8 నెలల్లోనే ఈ ట్యాంకులు ఏర్పాటు చేయటం, అది ఇంకా పెన్షన్లు ఇవ్వటం, ఇంకా కొన్ని మే నెలలో కూడా ఈ అన్నదాత సుఖీభవ, మరి విద్యార్థులకి ఇది తల్లికి వందనం పథకాలు ఇస్తారు.